రైట్. మీరు మాట్లాడేటప్పుడు కొన్ని సూటిగా దూసుకెళ్ళేలా చెప్తారు, కొన్ని చోట్ల చమత్కారాలతో చెప్తుంటారు. అసలు మీరు జోవియల్ పర్సనా, సీరియస్ పర్సనా?
యాక్చువల్గా నాకు తెలిసి నువ్వే చెప్పాలి, నేను జోవియల్ పర్సన్ కనిపిస్తానా, సీరియస్ పర్సన్ కనిపిస్తాను, ఏది ఎక్కువ, ఏ పాళ్ళు ఎక్కువ?
మీరు ఇంతకు ముందు ఒక లాజిక్ చెప్పారు కదా, అది నా మీద అప్లై చేస్తున్నారు. గ్ర అవతల వాళ్ళు రిసీవ్ చేసుకునే దాన్ని బట్టి మీరు కనిపిస్తారని, అంతేనా? సో నాకైతే చాలా జోవియల్ పర్సన్ లాగా, చాలా ఇన్ఫ్లుయెన్స్ చేసే పర్సన్ లాగా కనిపిస్తారు.
నేను యాక్చువల్గా ఏంటంటే చాలా వేదికల మీద సీరియస్ డైలాగ్స్ సీరియస్గా సీ చాలా భావోద్రేకంతో చెబుతాను కాబట్టి ఎక్కువ మంది నన్ను సీరియస్ పర్సనాలిటీ అనుకుంటారేమో అనుకుంటున్నాను నేను.
హ్మ్.
బట్ నా అంత జోవియల్ పర్సన్ ఎవరు ఉండరు.
హ్మ్.
నేను ఇంకా కెమెరా ముందు తక్కువ జోకులు వేస్తానేమో, లేదా వేదికల మించి తక్కువ జోకులు వేస్తానేమో తప్ప పర్సనల్ ఎన్వైర్న్మెంట్లో నా అంత ప్రాక్టికల్ జోకర్ కానీ లేకపోతే కనుక జోవియల్ పర్సన్ కానీ కనిపించరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తట్టుకోలేరేమో అనేంత చమత్కారం.
ఓకే.
బహుశా నేను ఈస్ట్ గోదావరిలో పుట్టాను.
ఓహ్! అక్కడి నుంచి వచ్చింది.
గోదా గోదావరి జిల్లాల వెటకారం అంతా నాలో ఉంది.
ఓకే. హ్మ్.
కొంచెం ఏజ్ వల్ల కొద్దిగా తగ్గి కొంత పరిస్థితిని బట్టి దాన్ని గేర్లు మార్చడంలో ఉంటుంది తప్పించి కానీ లేకపోతే మాత్రం పిచ్చ comedy.
హ్మ్.
I like even comedy also. నేను కామిక్ బుక్స్ ఎక్కువ చదువుతాను.
ఓహ్!
అంటే కామెడీ హాస్యం, ముళ్ళపూడి వెంకటరమణ గారు లాంటి వాళ్ళు రాసిన హాస్యపరమైన
ఓకే. ఓకే. హ్మ్.
చాలా ఎక్కువ చదువుతాను నేను.
హ్మ్.
I like.
హ్మ్.
మీరు ఆశ్చర్యపోతారు చెబితే, నేను రోజు లేదా రెండు రోజులకో వారానికి ఒకసారి ప్రత్యేకంగా కొన్ని కామెడీ పుస్తకాలు చదువుతాను. అప్పుడు ఆల్రెడీ చదివినవైనా సరే ఆల్రెడీ చదివినైనా సరే ముళ్ళపూడి వెంకటరమణ గారి ఆత్మకథ కోతి కొమ్మచ్చి అని ఉంది.
హ్మ్. హ్మ్.
ఆయన కోతి కొమ్మచ్చి, ఇంకోతి కొమ్మచ్చి, ముక్కోతి కొమ్మచ్చి అని నాలుగు మూడు పుస్తకాలు రాశారు.
ఓహో! ఓకే.
సో అది నాకు తెలిసి నిత్య పారాయణలో చదువుతాను.
హుహు.
And Trivikram Srinivas dialogues, comedy dialogues ఏవైతే ఉంటాయో అవి విపరీతంగా వింటాను నేను.
హ్మ్. హ్మ్. ఒక డైలాగ్ చెప్తారా?
చాలా ఉన్నాయి యాక్చువల్గా. మీకు మన్మధుడు సినిమాలో ఏమంటే నా పెళ్ళి అంటాడు, ఎందుకు అంటాడు.
హ్మ్.
ఎవరైనా పెళ్ళి అంటే ఎప్పుడు అంటారు సార్, మీరేంటి సార్ ఎందుకు అన్నారు. ఏదో నేను ఇంట్లో వండుకోవడం కష్టం అవుతుంది సార్, కుక్కని పెట్టుకోవచ్చు కదయ్యా, ఇల్లుని చూడడం కూడా కష్టం అవుతుంది సార్, కుక్కని పెంచుకోవచ్చు కదయ్యా అంటాడు. ఏదో ఏదో మేమే సెట్ అయ్యేలా మేమే సెట్ అయ్యే సార్ రిటైర్ అయిపోతాను కదా, ఇలా జోవియల్. అదొకటే కాదు, కొన్ని వందల యాక్చువల్గా త్రివిక్రమ్ శ్రీనివాస రాసే కామిక్ పంచెస్ ఏవైతే ఉంటాయో అవి అసలు ఒక మాటతోటి మారుస్తున్నవి కొన్ని వందలు ఉంటాయి యాక్చువల్గా.
హ్మ్. హ్మ్. ఓకే.
నువ్వే నువ్వే సినిమా కావచ్చు, నువ్వే కావాలి కావచ్చు, లేకపోతే కనుక ఖలేజా కావచ్చు, మన్మధుడు కావచ్చు, నువ్వు నాకు నచ్చావు కావచ్చు, మల్లీశ్వరి కావచ్చు.
హ్మ్.
ఆ చిన్న డైలాగులో అత్యంత ఎక్కువ ప్రభావపూర్ణమైన అందులోనూ కొన్ని ఎలా ఉంటాయంటే ఓ పక్కన జోక్ జోక్ లాగే ఉంటుంది, అందులో చాలా సీరియస్నెస్ కూడా ఇస్తాడు ఆయన.
ఎస్. అవును.
చాలా గంభీరమైన అంశాలు. మల్లీశ్వరి సినిమాలో గట్టిగా తింటే చచ్చిపోతావు నీకెందుకురా ఆడపిల్లల ఆస్తి అంటాడు యాక్చువల్గా. అంటే చాలామంది గట్టిగా తింటే చచ్చిపోతారు నిజంగానే. చాలామందికి బీపీ, కారం ఉప్పు వేసుకోలేరు, షుగరు పాపం, స్వీట్లు తినలేరు, ఎసిడిటీ, కారం తినలేరు.
ఎస్.
అంటే ఏంటి ఇంకా లైఫ్లో? సో గట్టిగా ఇలాంటి కొన్ని వందలు ఉంటాయి యాక్చువల్గా.
ఎప్పుడైనా పంచుకున్నారా త్రివిక్రమ్ శ్రీనివాస్ గారితో కలిసినప్పుడు?
త్రివిక్రమ్ గారితో నాకు మరీ ఎక్కువ సాన్నిహిత్యం లేదు, అలాని అసలు లేకుండా లేదు.
ఆ! హ్మ్.
నేనేమని నమ్ముతానంటే మనకన్నా పెద్దవాళ్లతోటి మనకి స్నేహం జరగదని నమ్ముతాను నేను.
అవునా?
నాకన్నా చిన్నవాళ్ళతో నా స్నేహం జరగడం జరగకపోవడం పక్కన పెడతాను. స్నేహానికి సంబంధించి ఎప్పుడూ కూడా ఏదో కయ్యానికైనా వియ్యానికైనా సమ అలాగ సమ ఉజ్జీలే ఉండాలి.
సమవుజ్జీ ఉండాలి.
అది ఏదో ఒక రూపం, డబ్బు కావచ్చు, బ్రెయిన్ కావచ్చు, నెసెసిటీ కావచ్చు.
హ్మ్.
అందుకని నేను నాకన్నా పెద్దవాళ్ళు నా నా వాళ్ళతో నాకున్న సాన్నిహిత్యాన్ని సందర్భోచితంగా చెప్పడానికి సిద్ధపడతానేమో తప్ప, ఉదాహరణకి ఏదో ఏదో సీతారామ శాస్త్రి గారికి ఏదైనా అవార్డు వచ్చింది, అప్పుడు నేను మాట్లాడాలి అంటే ఓకే.
హ్మ్. హ్మ్.
లేదా త్రివిక్రమ్ శ్రీనివాస్ గారి సినిమా రిలీజ్ అయింది, అప్పుడు నా మాట్లాడు ఓకే. లేకపోతే నాకన్నా పెద్దవాళ్ళతో నా సాన్నిహిత్యాన్ని ఎప్పుడు చెప్పను, వాడు కదా చెప్పాలి. చాలామంది చేసే మిస్టేక్ అదే. నేను ఆ రోజున యాక్చువల్గా ఎన్టీ రామారావు గారు నేను కలిసి కూర్చుని భోజనం చేస్తున్నప్పుడు ఆయన నాకు వడ్డించారు అంటాడు కదా, నేను ఒప్పుకోను.
హ్మ్. హ్మ్.
అది సంస్కారానికి సంబంధించి చెప్తే చెప్పు, కానీ అది ఆయన చెప్పాలి.
యెస్.
అందుకు నేను సాధారణంగా నాకన్నా పెద్ద స్థాయిలో ఉన్న త్రివిక్రమ్ గారు కానీ ఇంకెవరన్నా కానీ వాళ్ళతో నా సాన్నిహిత్యాన్ని పంచుకోవడం నాకు అభ్యంతరం లేదు. కానీ త్రివిక్రమ్ గారిది మీరు అడిగారు కాబట్టి మరీ ఎక్కువ సాన్నిహిత్యం లేదు, అలా లేకుండా లేదు.
హ్మ్.
అదొక బంధమే, అంటే ఇద్దరింటి పేరు ఒకటే కాబట్టి కొంత కాదు.
అంటే అదే. ఆయ హ్మ్.
కొంతమందిని ఎక్కువ ఉంటుంది యాక్చువల్గా, చాలా పంచుకోవడం లాంటివి ఉంటాయి.
హ్మ్.
గత ఐదేళ్లలో నాలుగేళ్లలో I think నాలో వచ్చిన మార్పు ఏమో, నేను ఎవరితో పెద్ద కలవట్లే.
ఓహో! ఓకే.
నాకు ఏకాంతంగా ఉండడం ఎక్కువ ఇష్టం అవుతుంది, ఒంటరితనం కాదు.
హ్మ్. హ్మ్.
ఒంటరితనం అంటే అందరూ వదిలేశారని బాధ, ఏకాంతం అంటే ఎవరు నా జోలికి రాకూడదనే ఒక స్థాయి
ఓకే. ఏకాంతంగా ఉండడానికి ఇష్టపడుతున్నారు.
ఇష్టపడతాను. ఒంటరితనం ఒంటరితనం నేను ఎప్పుడు ఫీల్ అవ్వలేదు, నాకు ఏనాడు ఒంటరితనం ఫీల్ లేదు.
ఓకే. హ్మ్.